విద్యుత్ రంగానికి సంబంధించిన పలు అంశాలపై కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన Justice Narasimha Reddy commission, enquiry of commission చట్టబద్ధమేనని high court తేల్చి చెప్పింది. ఈ ఎంక్వైరీ కమిషన్ను రద్దు చేయాలని, ఇది చట్టబద్ధం కాదని బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు హైకోర్టులో వేసిన పిటిషన్ను తిరస్కరించింది. ఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమైనా అది హేతుబద్ధంగా ఉందా లేదా, దాని వెనక ఉన్న వాస్తవాలేమిటి తెలుసుకునే అధికారం ప్రజలకు ఉంటుందని, ఈ ఎంక్వైరీ కమిషన్ అటువంటి వాస్తవాలన్నింటినీ పరిశీలించి నివేదిక మాత్రమే ఇస్తుందని, అంతకుమించి ఈ ఎంక్వైరీ కమిషన్ ఆ వ్యక్తి మీద చర్య తీసుకోమనో లేదా చర్య తీసుకోవాలనో లేదా చర్య తీసుకోవడమో చేయదని హైకోర్టు స్పష్టం చేసింది. వాస్తవాలు వెలికి తీసుకురావడంలో ఎటువంటి తప్పు లేదని, కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ కింద ఏర్పాటు చేసిన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ పూర్తిగా చట్టబద్ధమేనని, దీని ముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హాజరు కావాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. దీంతో ఈ ఎంక్వైరీ ఇప్పటికే ఒక దశకు చేరిన వేళ ఈ కమిషన్ ముందు విద్యుత్ శాఖకు సంబంధించిన పలువురు నిపుణులు, అధికారులు, విద్యుత్ శాఖకు సంబంధించిన పలు సంస్థలు తమ అభిప్రాయాలను తెలిపిన వేళ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా కె చంద్రశేఖరరావు, నాటి విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి తప్పనిసరిగా హాజరై తమ తమ వాదనలను వినిపించాల్సిన అగత్యం ఏర్పడింది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ ఎలక్ట్రిసిటీ కొనుగోలు అంశంతో పాటు యాదాద్రి విద్యుత్ థర్మల్ కేంద్రం నిర్మాణము, దాంట్లో జరిగిన అవకతవకలు, గత 10 ఏళ్లుగా ఆ నిర్మాణం పూర్తి కాకుండా జరిగిన ఆలస్యం లాంటి అంశాలపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఇప్పటికే ఎందరో అభిప్రాయాలను సేకరించింది. బీఆర్ఎస్ నేతల అభిప్రాయాలను కూడా సేకరించాలని రెండవ నోటీస్ కూడా జారీ చేసింది. దీంతో కేసీఆర్కు భవిష్యత్తులో తాను గతంలో ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇబ్బందులు తప్పవనే అనిపిస్తోంది. అసలు ఈ తనపై విచారణ చేయడమే నేరమని, తనపైన విచారణ కేవలం రాజకీయ కక్షతో చేస్తున్నారని కూడా హైకోర్టు ముందు బీఆర్ఎస్ అధినేత అడ్వకేట్లు, లాయర్లు వాదించినా కూడా హైకోర్టు దాన్ని తోసిపుచ్చింది. ఎక్కడా కూడా బీఆర్ఎస్ నాయకులు కమిషన్ కానీ ప్రభుత్వం కానీ తమని వేధిస్తోందని ఆధారాలు సమర్పించలేకపోయారని, అందువల్ల ఈ అంశంపై తాము ఈ అంశాన్ని తిరస్కరిస్తున్నామని కూడా హైకోర్టు తేల్చి చెప్పింది.
కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ తీసుకున్న పలు నిర్ణయాలపై వేసిన రెండు ఎంక్వైరీ కమిషన్లో ఒక ఎంక్వైరీ కమిషన్ ఇక ఖచ్చితంగా ముందుకు సాగనుంది. ఇక రెండో ఎంక్వైరీ కమిషన్లో కూడా కేసీఆర్ చెప్పే అభ్యంతరాలను ఎవరూ పట్టించుకోరనే తేట తెల్లమైపోయింది. ఈ నేపథ్యంలో ఈ రెండు కమిషన్ల ముందు బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తప్పనిసరిగా హాజరై తమ తమ వాదనలను వినిపించి తమ సచ్చీలతను నిరూపించుకోవాల్సి ఉంటుంది. వాస్తవాలను ప్రజలకు తెలియపరిచే రీతిలో ఈ కమిషన్లు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాయనే కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. ఈ వాదనను హైకోర్టు కూడా అంగీకరించింది. ఏది ఏమైనప్పటికీ ఈ రెండు కమిషన్లు ద్వారా వచ్చే వాస్తవాలు రేపు బీఆర్ఎస్ అధినేత భవిష్యత్తును తేల్చనున్నాయి.